అందరికీ నమస్కారాలు. రాయదుర్గం నియోజకవర్గం అత్యంత వెనుకబడిన ప్రాంతం. ఇక్కడ బీసీలు, దళితులు, మైనార్టీలు, ఇతర సామాజిక వర్గాల వాళ్ళు కూడా చాలా పేదరికంలో ఉంటారు. అలాంటి స్థితి నుంచి కష్టపడి చదువుకొని ఉద్యోగ అన్వేషణలో ఉన్న నిరుద్యోగ టీచరు అభ్యర్థులకు ఈ నెల 18వ తేదీ లోపల దరఖాస్తులను ఆహ్వానిస్తూ ఉన్నాం. సుమారు 500 మందికి ఉచితంగా డిఎస్సి టెట్లో శిక్షణ ఇప్పించాలని భావించాం. ఒక్కొక్క సబ్జెక్టు పైన నిష్ణాతులను తీసుకొచ్చి బోధనా కార్యక్రమాలు నిర్వహిస్తాం. వాళ్ళు ఒక్కొక్క సబ్జెక్టు 8 రోజుల నుంచి 10 రోజుల పాటు బోధిస్తారు. వాళ్ళు ఆ సబ్జెక్టు పూర్తి చేసేంత వరకు కూడా ఇక్కడే ఉండి ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5-6 గంటల వరకు బోధన కొనసాగిస్తారు. అనువుగా ఉండే ఒక దాన్ని ఎంపిక చేసుకొని అక్కడ ఈ ఉచిత శిక్షణ ఇప్పించాలని భావిస్తూ ఉన్నాం. కాబట్టి చాలా బాధ్యతతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. మన రాయదుర్గం నియోజకవర్గం నుంచి కనీసం 150-200 మంది టీచర్ పోస్టులు దక్కించుకోవాలనేది మా లక్ష్యం, అభిలాష, ఆశ, ఆకాంక్ష.